నలుచేతి కొసగన నలుడవి పుచ్చి తలకొని కట్టన తరి యొక్క యుడుత గొబ్బునా సేతువు కొనసాగా వలయు నిబ్బలీయులకు తోడేసిగా వింతు అనుచు శ్రీరాముని అడుగుదా మరలు మనమునా చేర్చియం మనుజేసు నెదురా నచ్చపు భక్తితో నటవార్ది మునిగి వచ్చి తానిసుకలో ఒడిన్ బొరలాడి తడయక చనుదెంచి తనమేని ఇసుక ఒడిగట్టపై రాల్చి వనదిలో మునిగి తేలిగట్టున కేగి తిరుగంగా బొరలి వాలినా భక్తితో వచ్చి విదుల్చే. ఇవ్విదంబున నుండైన కులాధిపుడు దవ్వులా పొడగాంచి తమ్ముని చూసి పొందుగా లక్ష్మణ పొర్లదే చూడు ముందర నొక తరు మూషకం వెలమి నా మీద భక్తియున్నతగతి బోని తామేను జలమూల తడిపి గట్టునకు చనివేగా నిసుకపై చల్లాడి తిరుగా చనుదెంచి కొండల సందున రాల్చి కరముప్పుచున్నది కపికులాదీశు ఉరుశక్తి తరుగిరు లొగిదెచ్చు చోట తానెంతాయని మది దలపక ప్రేమ భూని సాయమై పొదలుచున్నదియో కనుగొంటి వేయన కమలాప్తావంశ కనుగొంటి భవదంగ్రి కమలయుగ్మమునో. ఎవ్వడు మది నిల్పి ఒసగోతృనంబో నవ్వెల్పు గిరిబోలు ననినగాకున్నే కావున భక్తియ కారణం బనగా అనవుడు ముదముంది నలినాప్తాసుతిని కనుగొని మరిదాని కనుగొను వేడ్క పెనగొను చున్నది ప్రేమనిచ్చటికి. తెమ్మన్నా వేగంబే తెచ్చి సుగ్రీవుడు అమ్మాత్ముని చేతి కంది ఇచ్చుటయు పలుతే రంగులా చాలా ప్రస్తుతి చేసి కలిత దక్షిణ కరాగ్రమున దూవుటయు అలయుడుతకు వెనక నమరే త్రిరేఖ చులకనై చుట్కులా సుఖకరంబుగను అలయుడుతకు వెనక నమరే త్రిరేఖ చులకనై చుట్కులా సుఖకరంబుగను.
చులకనై చూడ్కుల సుఖకరంబుగను. నలుచేతి కొసగన నలుడవి పుచ్చి తలకొని కట్టన తరి యొక్క యుడతా.